ఆకాశ గంగా నిన్ను ఆపలేనే ఇంకా, ఆకాశ గంగా ముగిసిన కథగా మిగలని స్మృతిగా కదలవే త్వరగా కడలికి జతగా ఈ మంచు కొండని విడిచి వెళ్ళాలి.
తాగితే అందంగా ఉన్నావు.
నేనేం తాగలేదు.
నువ్వు కాదు, నేను తాగితే.
సరే పద, టైం అయింది.
టైమా? టైం ఒక పెద్ద పోటు అంటే నిన్ను చూడగానే నా టైం బాగుందనుకున్నా. నువ్వు నాతో ప్రేమలో పడే టైం వస్తుందనుకున్నా. నీతో పెళ్ళై డజన్ మంది పిల్లల్ని కనే టైం వస్తుందనుకున్నా. రాలా. నువ్వు నన్ను గట్టిగా హత్తుకొని ఈ లోకంలో నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరని చెప్పే టైం వస్తుందనుకున్నా. రాలా. ఎవరిని తిట్టాలి? ఆయన పాపం, ఆయన చేసిన తప్పే ఉంది. నన్ను తీసుకెళ్లి బాగా డబ్బునింట్లో పడేశాడు. ఏ, నేను కూడా మా నాన్నలాగా డబ్బునే ప్రేమించొచ్చుగా, నిన్నే ఎందుకు ప్రేమించాలి? సరే ప్రేమించాను, ఏమైంది? నిన్ను చూడగానే డమాన్లో బురదగుంటలో పడ్డా. అంటే ఒరే సన్నాసి, ప్రేమనే గోతులో పడ్డావు జాగ్రత్తరా అన్నాడు. వినాలిగా, వినలా. అయినా వెతికా, కనపడ్డావు మాయమయ్యావు, కనపడ్డావు మాయమయ్యావు. అంటే దేవుడు కల్లో కనిపించకుండానే చెప్పేశాడు, ఒరే పిచ్చి సన్నాసి, ఈ పిల్ల నీ జీవితంలో మెరుపులా మాయమయ్యేదే కాని దీపోలా నీ ఇంట్లో ఉండేది కాదురా అని. తప్పెవరిది? నాది. ఏం చేయాలి? మర్చిపోవాలి, మర్చిపోవాలి. చేసుకో, పెళ్లి చేసుకో, కాపురం చేసుకో, పిల్లల్ని కను. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఈ ప్రపంచంలో నేను ప్రేమించినంతగా నిన్ను ఎవ్వరూ ప్రేమించలేరు. నువ్వెక్కడున్నా, ఎలా ఉన్నా, నన్ను మర్చిపోయినా, ముసల్దానివైపోయినా, చచ్చిపోయినా నీ మీద నా ప్రేమ చావదు.
ఖాళీ 24.